నమస్తే, welcome to V S Talks. Dear friends, వడ్డించేవాడు మనోడైతే బంతిలో మనం ఎక్కడ కూర్చున్నా మనకు రావాల్సిన ముక్క దక్కుతుంది అనేది సామెత. ఇది అక్షరాల నిజం చేశారు RGV రామ్ గోపాల్ వర్మ, జగద్వితీయ దర్శకుడు. శివ లాంటి సినిమాలు, సర్కార్ లాంటి సినిమాలు, ఎన్నో సీసీ అబ్తక్ చెప్పన్ లాంటి సినిమాలు ప్రొడ్యూసర్గా చేసి ఎంతో ఇంటర్నేషనల్గా, నేషనల్గా పేరు పొందిన దర్శకుడు ఇప్పుడు ఒక చిన్న మురికి కాలువలో పడిపోయినట్టుగా ఉంది పరిస్థితి. వ్యూహం అనే సినిమా ఏపీ ఫైబర్ నెట్లో ఫైబర్ నెట్ ఛానల్లో రిలీజ్ అయింది. దానికి గవర్నమెంటు ఒక్కరు చూసినందుకు ఒక వంద రూపాయలు చెల్లించాలి, అది అగ్రిమెంటు. దాని ప్రకారం ఒక పద్దెనిమిది వందల మందో పంతొమ్మిది వందల మందో చూశారు ఆ సినిమాని. అమ్మ అంటే ఎన్ని చెప్పారో రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు చెల్లించాల్సిన సినిమాకి రెండు కోట్ల పైచీలకు RGV మన ఏపీ ఫైబర్ నెట్ ఛానల్ నుంచి ఆర్జీవీఆర్వి అనే ఛానల్ అనే అకౌంట్కి రెండు కోట్ల రూపాయలు చే అదే ఆర్జీవీకి సంబంధించిన ఛా అకౌంట్. ఇంత ప్రజలకు అంటే మనకు వడ్డించేటోడు మనది ఉంటే మన సినిమా అటర్ ఫ్లాప్ అయినా సరే కోట్ల కోట్ల రూపాయలు దండుకోవచ్చు అన్నమాట. ఈ విషయాన్ని ఆ ఏపీ ఫైబర్నెట్ చైర్మన్ వెల్లడించారు. దీని మీద విజిలెన్స్ కమిషన్ రిపోర్ట్ విజిలెన్స్కు దాన్ని సబ్మిట్ చేయడం జరిగింది. విజిలెన్స్ ఎంక్వైరీ చేసిన తర్వాత నిజానిజాలు బయటపడతాయి. కానీ మనకు ప్రాథమికంగా తెలిసింది మాత్రం, ఎందుకంటే అకౌంటింగ్ జరిగింది, అకౌంట్ ఏం జరగలేదు. ఏపీ ఫైబర్నెట్ ఛానల్ అకౌంట్ నుంచి ఆర్జీవీఆర్వి అంటే RGV ఛానల్ అకౌంట్కి రెండు రెండు కోట్ల రూపాయలు చెల్లించారు. అది వ్యూహం సినిమా గురించి చూసినందుకు. అంటే ఒక్కరు చూస్తే వంద రూపాయలు చెల్లించాంది, పదకొండు వేల రూపాయలు చెల్లించారు. మరి ఆ పదకొండు వేల రూపాయలు ఎందుకు చెల్లించారు, ఎందు ఎవరి ప్రోద్బలంతో చెల్లించారు, ఎందుకు చెల్లించారు? మరి ఇజాలను గురించి ప్రతి విషయం మీద ఇజం ఇజం చేసే రామ్ గోపాల్ వర్మ విజ ఇజనేందో విజనేందో ఇవన్నిటి కూడా విజిలెన్స్ కమిషన్ రిపోర్ట్ చెప్పబోతుంది.